తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
సార్, ఇప్పుడు 4వ తారీఖు ఫలితాల్లో ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే ఎట్లా ఉంటుంది సార్? అంటే మీ సర్వే ప్రకారం, మీ అంచనా ప్రకారం.
యాక్చువల్గా జిల్లాల వారీ చూసుకుంటే నేను చెప్పిన 125 కన్నా చాలా ఎక్కువ వస్తాయి.
ఓకే.
కానీ నేను కాస్త ఎడ్జ్ ఉన్నాయి కూడా నేను తగ్గించి 125 అన్నా. సో జిల్లాల వారి నువ్వు అడిగితే డెఫినెట్గా ఆ నెంబర్ నేను ఇందాకన్నా 125 కన్నా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే ఓడిపోయే వాళ్ళని ఎతకాలంటే కష్టంగా ఉంది మా పార్టీలో.
సార్ ఇప్పుడు ఓకే, అంతేనా? ఇప్పుడు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే 10 స్థానాలు ఉన్నాయి సార్, ఎన్ని ఇస్తారు మీరు?
కనీసం 9,
9. ఓకే. సో విజయనగరంలో 9 స్థానాలు ఉన్నాయి.
7 ఖచ్చితంగా వస్తాయి. 2 ఆ ఏజెన్సీ ఏరియాలో ఉన్నాయి, అవి టైట్గా ఉన్నాయి.
ఓకే,
7 అయితే వస్తాయి.
7 వచ్చేస్తాయి. ఓకే. సో విశాఖపట్నంలో 15 ఉన్నాయి సార్, ఎన్ని ఇవ్వచ్చు?
విశాఖపట్నంలో కూడా కొంత ఏజెన్సీ ఏరియా ఉంది. 15కి లీస్ట్
అంటే ఏజెన్సీ అంటే పూర్తిగా వైసీపీకి అంటారా?
కొంత ట్రెండ్ ఉంది, బట్ యాక్చువల్గా చూడాలి.
ట్రెండ్ ఉంది.
బట్ కొంత ట్రెండ్ ట్రైబల్ ఏరియాలో కాస్త ఉంది.
15లో విశాఖలో.
బట్ ఎంపీ స్థానం మళ్ళీ బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ విశాఖలో 12 ఖాయం ఖాయం.
12 ఖాయం. తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాలు ఉన్నాయి, ఎక్కువ స్థానాలు ఉన్నాయి ఇక్కడ.
19లో తూర్పుగోదావరి కొంచెం టైట్గా ఉన్నవి 4, అంటే ఆ 4 టైటే, పోతాయని కాదు, ఖచ్చితంగా వచ్చేది 15.
టైట్ 4 ఉన్నాయి.
ఆ 4లో కూడా ఆల్మోస్ట్ రావచ్చు, బట్ ఖచ్చితంగా వచ్చేది 15.
4లో కూడా 2 రావచ్చా? 4లో కూడా?
4 కూడా రావచ్చు, 4 కూడా రావచ్చు, బట్ 15 ఖాయం.
అవునా? ఓకే.
సో ఆ డౌట్ ఉన్నాయి, మనం పోయినాయి అని లెక్కెట్టుకుంటేనే ఈ నెంబర్ నేను చెప్పేది.
అంటే ఓకే, ఉభయ గోదావరి జిల్లాలో అయితే క్లీన్ స్వీప్ దిశగా.
నా పశ్చిమ గోదావరి, నా నర్సపూరు అంటే కొత్త పశ్చిమ గోదావరిలో అయితే 7కి 7 ఖాయం.
ఓకే.
ఆ పాత పశ్చిమ గోదావరి కూడా కలుపుకుంటే ఒక పోలవరం ఒకటి టైట్ అంటున్నారు గతంలో, ఇప్పుడు అది కూడా డౌట్ లేదు, అది కూడా గెలుస్తున్నామని చెప్తున్నారు.
ఓకే.
ఏదన్నా డౌట్ అంటూ ఉంటే ఒక పోలవరం ఉంటే 14, ఇంకా ఏదన్నా ఎక్కడైనా టైట్ అనుకున్నా 13 అయితే అసలు అనుమానం లేదు.
సో 15 ఉన్నాయి పశ్చిమ గోదావరి. 15 అంటే 14 వస్తాయి అంటారు. ఓకే, 13 పక్క. సో ఉభయ గోదావరి అయితే ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్, 1 2 పోయినా.
ఉమ్మడి కృష్ణా కూడా అంతే, మ్యాక్సిమం 2 టైట్, డౌట్ కూడా కాదు, 2 టైట్, డౌట్ కూడా కాదు.
2 టైట్. అంటే 16 ఉన్నాయి సార్ అక్కడ, 14 వచ్చేస్తాయి అంటారు.
14 ఖచ్చితంగా వస్తాయి.
ఓకే. సో గుంటూరు 17,
గుంటూరులో టైట్ ఫైట్లు ఒక 4 దాకా
టైట్ ఫైట్లో 4.
ఉన్నాయి. టైట్ ఫైట్లే అంతే, అంతకుమించి ఖచ్చితంగా పోతుందని అంటే ఖచ్చితంగా మేము నెగ్గాము అని నెగ్గుతున్నాము అని చెప్పడానికి వీల్లేదు అంతే.
ఓకే.
మిగిలినవన్నీ
గుంటూరులో మాత్రం 4 టైట్ అంటారు అంతే. 13 ఈజీ గెలుస్తారు, ఈ 4లో కూడా మళ్ళీ గెలవచ్చు.
4.
ఓకే. సో ప్రకాశం సార్ 12 ఉన్నాయి ఇక్కడ.
ప్రకాష్ 2 డౌట్ చెప్తున్నారు, టైటర్ డౌట్ 2
డౌట్ 2 12లో. ఓకే. ప్రకాశం యాక్చువల్గా మేము చేసిన రిపోర్ట్లో ప్రకాశం క్లీన్ స్వీప్ ఉండొచ్చు అని చెప్పి
అదే. బట్ 2 అంటే అదే నేను చెప్పేది, నేను ఎప్పుడు తగ్గించే చెప్తా, లీస్టే చెప్తా.
సో లీస్ట్ చెప్తున్నారు. ఓకే. నెల్లూరులో 10 ఉన్నాయి సార్.
నెల్లూరు బదులు వైసీపీ కంచుకోట ఈసారి నెల్లూరులో ఒక 3 కీన్ కంటెస్ట్లు ఉన్నాయి.
గతంలో వైసీపీకి కంచుకోటకు ఉంది నెల్లూరు, ఈసారి ఓహో.
7 ఖచ్చితంగా నెగ్గుతారు, ఈ 3 కూడా రావచ్చు. But ఒక మూడిట్లో టఫ్ ఫైట్ ఉంది, 3000 ప్లస్ are మైనస్లు ఆ రేంజ్లో.
okay. ఓకే. ఇక రాయలసీమ విషయం ఎట్లా ఉండబోతుంది సార్?
చిత్తూరు 14, 14లో 10 ఖాయంగా వస్తాయి.
14 ఉన్నాయి, 10 ఖాయంగా వస్తాయి. ఓహో. సో అనంతపురం మళ్ళీ 14,
అనంతపూరు మళ్ళీ 14, అనంతపూర్లో కూడా 10 ఖాయం అని చెప్పచ్చు పక్కా.
10 ఖాయం.
అసలు 12 ఖాయం అని చాలామంది చెప్తున్నారు, బట్ నేను నా నెంబర్కి మ్యాచ్ చేసుకుంటానికి 10 ఖాయం అంటున్నా.
<laughs> ఓకే. ఇంకోటి కడప సొంత జిల్లా 10 ఉన్నాయి, 10, 6 వైసీపీ.
కడప 4 ఖాయంగా వస్తాయి, 6 వాళ్ళకి అడ్వాంటేజ్.
ఇక్కడ మెజార్టీ కొట్టారు సొంత జిల్లా అని.
అక్కడ సొంత జిల్లా అవ్వచ్చు, అక్కడ వాళ్ళు పాపం ఇంకా పాపం పూర్తి జ్ఞానం రాలేదేంటో నాకు తెలియదు కానీ మరి
షర్మిల ఉధృతంగా ప్రచారం చేశారు అన్ని విషయాలు.
చేసింది. బట్ షర్మిలకి 2 పార్టీ నుంచి చీలుతాయి కదా, సో అక్కడ
సార్ కర్నూలు సార్, కర్నూలు ఏంటి పరిస్థితి? 14 ఉన్నాయి.
కర్నూలులో కూడా 5 ఖచ్చితంగా టీడీపీకి వస్తాయి, మిగిలిన చోట్ల కొంచెం కీన్ కంటెస్ట్లు వైసీపీకి ఎడ్జ్ ఉన్నాయి.
ఓహో. 9. సో కడప కర్నూలు కొంచెం
సో బేసిక్గా కడప కర్నూలులోనే వైసీపీకి కాస్త వచ్చే సీట్లు, ఇంకెక్కడా కూడా పెద్దగా లేవు.
లేదు. అంటే మీరు చెప్పిన లెక్క చూస్తే 140,
150 రావాలి, 140, 145 రావాలి,
140 పైనే వచ్చేటట్టున్నాయి.
పైనే రావాలి ఈ లెక్క ప్రకారం.
ఓకే.
ఎందుకంటే అది ఓడిపోయేవాడు కనపడతలా.
మీ దాంట్లో
అయినా సరే 1%, 2% టైట్ ఫైట్లు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో వేసేసి, టైట్ ఫైట్లన్నీ కూడా అతని హెడ్లోనే వేసిన మూలాన
ఓకే.
మా నెంబర్ 125. టైట్ ఫైట్లో మాకు ఎడ్జ్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఈ పోలింగ్ ట్రెండ్ ఇవన్నీ చూస్తే అదే వచ్చేలా ఉంది.
సో 150 వస్తే ఆశ్చర్యం లేదు, 125 అయితే లీస్ట్
ఓకే, ఇంకా డ్యామ్ షూర్. 125 అయితే డ్యామ్ షూరు, ఇంకా కలిసి వస్తే 140 ప్లస్ రావచ్చు.
డ్యామ్ షూర్ రావచ్చు.
ఓకే సార్, ఏంటి మంత్రుల పరిస్థితి ఏంటి సార్? చాలా ఇప్పుడు
మంత్రులు 90% రారు, 90% రారు.
ఓడిపోతారా అందరూ? అంటే కృష్ణా జిల్లాలో కొడాలి నాని పరిస్థితి ఏంటి?
మంత్రుల్లో నాకు తెలిసి మరి జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి
ఓకే,
తప్పితే నాకు ఖచ్చితంగా వచ్చే మంత్రులు ఎవరు? సత్యబాబు గారిది టఫ్ ఫైట్ ఉంది అక్కడ.
బొత్స గారిది
బొత్స గారిది ముందు స్వీప్ అనుకున్నారు, అది కూడా టఫ్ ఫైట్లో పడిపోయింది.
టఫ్ అయింది. టఫ్ అయింది. మళ్ళీ ఎడ్జ్ టీడీ కూటమికే ఉందా?
అది టఫ్, అది ఎవరు వచ్చినా 2000లో టఫ్ ఉంది.
బొత్స అంతే. ఓకే
నిన్న కళా వెంకట్రావుని కలిసాను, ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, మంచి మెజార్టీతో నెగ్గుతాం అని చెప్పి ఆయన చెప్తున్నారు కళా వెంకట్రావు.
ఓకే
బట్ అటువంటివి కూడా నేను టైట్ కింద చెప్తున్నా.
ఓకే
సత్యబాబు గారిది టఫ్ ఫైటే.
ఓకే.
ఇంకా విశాఖపట్నం మంత్రులు ఎవరున్నారు? మా అవంతి శ్రీనివాస్ ఉన్నాడు, అది అవుట్.
అవుటా?
గంటకి అట్లీస్ట్ 25,000 పైనే ఉంటుంది మెజార్టీ.
ఓకే. గుడివాడ
అమర్నాథ్ అసలు దాని డిస్కషన్ అక్కర్లా.
ఓకే, కొడాలి నాని అంటున్నాను నేను.
కొడాలి నాని గారు కూడా మరి పందాలు ఇవన్నీ చూస్తే అది కూడా మరి అవుట్ లాగానే ఉంది.
వెనుగొండల రాము అక్కడ.
అంటే ఈ బెట్టింగ్ మార్కెట్లో అలీలు చెప్తూ ఉంటారు కదా, రూపాయికి 2 రూపాయలు, రూపాయికి 3 రూపాయలు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు.
ఓకే,
అంటే ఆయన మంత్రి కూడా కాదుగా,
మంత్రిగా చేశాడు.
గత మంత్రి.
ఓకే, రోజా గారు కూడా ఓడిపోతున్నారా?
ఆవిడే అన్నారని కూడా అంటున్నారు. నగరి పెద్ద మెజారిటీ వస్తుంది.
ఓకే,
చిత్తూరులో one of the biggest majority Kuppam తర్వాత 2-3 స్థానాల్లో నగరి ఉంటుంది అంటున్నారు మెజారిటీలో.
Bhanuprasad. ఓకే, ఏ అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి సార్?
అంబటి రాంబాబు గారి గురించి అసలు డౌట్ అక్కర్లా,
సత్తెనపల్లి.
అసలు డౌటే అక్కర్లా, అవుట్ అది.
జగన్ మెజార్టీ ఏంటి సార్ పరిస్థితి?
అంటే జగన్కి గతంలో కన్నా చాలా తక్కువ మెజారిటీ వస్తుంది అనేది చాలామంది అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ టైం ఫెయిర్ ఎలక్షన్ జరిగిందంట అక్కడ.
ఓహో,
జనం నిర్భయంగా వెళ్ళి ఓట్లు వేయటం జరిగింది కాబట్టి
స్వేచ్ఛగా తమ అనుకున్న వాళ్ళకి ఓటేశారు.
డెఫినెట్గా వీళ్ళందరికన్నా, కళ్యాణ్ గారి కన్నా, చంద్రబాబు గారి కన్నా, ఈవెన్ లోకేష్ గారి కన్నా తక్కువ మెజారిటీ రావచ్చు. బట్
సో పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ మీద బెట్టింగ్లు జరుగుతుంది సార్ ప్రజెంట్ పిఠాపురంలో. మీ అంచనా ఏంటి?
నేను 50+ అనుకుంటున్నాను,
50,000 మెజార్టీ దాటుతుంది.
50+.
ఓకే,
వైసీపీ వాళ్ళే 35 to 40 అంటున్నారు.
చూద్దాం సార్ 4వ తారీఖు మళ్ళీ. ఎస్, 4వ తారీఖు మళ్ళీ మాట్లాడదాం.
తప్పకుండా.
Thank you very much sir.
Thank you, bye.